రైతులను అరిగోసలు పెడుతున్నారు. రై
కాదు, రైతులను మేమేం అరిగోస పెట్టలేదు, నిజంగానే మాది ప్రజాపాలన. ఇదంతా రైతులు కావాలనే దీన్ని రాజకీయం చేస్తున్నారు, లైన్లలో నిలబడని చెప్పి అంటా ఉన్నాడు కాంగ్రెస్ నాయకులు.
గత అన్న గత ఇప్పటికీ ఇది మూడో టర్మ్ బీజేపీ ప్రభుత్వంలోకి వచ్చి కేంద్రం రెండు సార్ల బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నది. మరి బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇంత ఎరువుల కొరత లేదు కదన్న?
రాలేదు, వాస్తవం.
నీ ప్రభుత్వానికి సోయలేదు. అసలు మెయిన్ రేవంత్ రెడ్డి గారికి ఏంటంటే నువ్వు రైతు రుణమాఫీ అన్నావు, ఎవరికి చేసినావు రుణమాఫీ?
భరోసా
ఏదో అక్కడ అడప దడప అడప దడప వేసి మొత్తం నేనే అన్ని చేసిన రైతుల కంటే ఏది నువ్వు చేసిన సోయి కానీ ఇప్పటి వరకన్నా నాటేసి రేపో ఎల్లుండో పొట్టకొచ్చినాయి పొలాలు గొలుసు బయటికి ఇడుతుంది.
బయటకు వచ్చినాయి.
బయటికి వచ్చే టైంకి కూడా ఇప్పటి వరకు రైతులు ఎరువులు వేరే. ఆ పాపం నీది కాదా? నీ ప్రభుత్వంది కాదా? అరి గోస పడతావు, రైతు ఏడ్చిన రాజ్యం ఉండదని పదే పదే చెప్తున్నా. నువ్వు నాశనం అయిపోతావు రేవంత్ రెడ్డి గారు. ఇప్పటికైనా తక్షణమే మా ఊరు మా హుజురాబాద్ ఏమో మీ ఇన్ఛార్జి జస్ట్ వారం రోజులు అయితే మీకు ఎలాంటి కొరత ఉండదన్న వారం రోజులు కాదు, ఆ ముచ్చట చెప్పి నెల అవుతుంది.
అవును, ప్రెస్ మీట్ ప్రెస్ మీట్ పెట్టి చెప్తుండే.
ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పిండు, నెల రోజులు అవుతుంది, ఇప్పటికీ చెప్పులే స్వాగత తోరణాలుగా సొసైటీల ముందట స్వాగతం ఇస్తున్నాయి.
అవును,
ఒక్కొక్క రైతు రైతు అనేటోడు ఏందన్నా వానికి ఆస్తులు ఉంటాయా, అంతస్తులు ఉంటాయా? రైతు అనేటోడు ఏ పూటకు ఆ పూట కైకిలు చేసుకొని కష్టం చేసుకొని చెమటను చిందించి పంటను పండించి కడుపుకు నాలుగు మెతుకులు తినే రైతు ఇవాళ వాడు కష్టం చేసుకునే పరిస్థితి లేదు.
వీళ్ళు రావాలి కదా మరి.
వాని భార్య పోయి పొలం కాడు ఉంటది
అందరూ ఉంటారు ఊరియాకానే.
అన్న, భర్తలు వచ్చి యూరియా కాడ నిలవాడు.
భార్య నిలబడుతుంది, బిడ్డ నిలబడుతుంది.
అయితే కొంతమంది ఇక భర్త భర్త లేని వాళ్ళు వాళ్ళే వస్తారు. ఇప్పుడు భర్త డైరెక్ట్ ఎవరైనా అన్ఎక్స్పెక్టెడ్ జరిగిపోయిన వాళ్ళు ఉంటే
లేదు, నేను నిన్న నిన్న వేనా రైతుల దగ్గరికి పోతే ఒకటే ఇంట్లో నలుగురు ఉంటే నలుగురు వచ్చి లైన్ నిలబడతారు.
అంటే ఒక్కొక్క అయితే విషయం ఏంటంటే ఒకటే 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 అది అదే కారణం.
ఎకరానికి పాస్బుక్ మీద ఒకటి రెండు ఇస్తున్నారట, అందరు నిలబడుతున్నారు.
దాని వల్లనే వాళ్ళ కుటుంబం ఫ్యామిలీ ఫ్యామిలీ వచ్చి నిలబడతారు అన్న.
ఇప్పుడు పొలం పొలం దగ్గర ఒక ఆవు ఉంటుంది, ఒక బర్రె ఉంటుంది. పాప ఆ బర్రెకి పొద్దున నీళ్లు పెట్టాల.
అవును,
వీళ్ళు వచ్చి ఆరు గంటలకే ఇక్కడ టీ తాగకుండా ఆరు గంటలకి వచ్చి లైన్ నిలబడుతున్నారట.
అరి గోస పడతారు అన్న. నేను ఏమంటున్నా, వాళ్ళ వాళ్ళ పరిస్థితి ఏంది లైవ్, వాళ్ళ కష్టం వాళ్ళ కష్టం దేవునికి ముడుతుందన్న.
ఇది లైవ్, నేనే అంటున్నా కదా.
ఇవాళ ప్రభుత్వాలు ప్రజలచే ఎన్నుకోబడ్డాయి. రైతు తెలంగాణ యావత్ తెలంగాణలో రైతాంగం ఎక్కువ ఉంటది. నువ్వు రైతులనే అరిగోసి పెడతావు, రేపు ఎలక్షన్ కత్తా అంటావు కొడుకా, నువ్వు నీ పరిస్థితి ఏందో ఒకసారి నువ్వు వెనుక మరీ ఆలోచించుకుంటలేవు.
అవును
కొడితే గువ్వలు గుయ్యం అంటే అందరూ కడుపు మసిలి కడుపు మసిలితోనున్నారు రైతులంతా.
కాదు మరి ఎంత ఇబ్బంది, రైతులు అంత ఇబ్బంది పడుతూ ఉన్నారు. మీకు ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే కానీ ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కానీ కనీసం వాళ్ళు వచ్చి ఈ సమస్యను పరిష్కరించట్లేదు ఎందుకు?
నేను రెండే రెండు విషయాలన్నా, మాకుండబడిన కాంగ్రెస్ ఇన్ఛార్జ్ ఏమో ఎడ్డోడు పాపం, ఎడ్డి ఎడ్డి మనిషి, ఓటు తెలిస్తే ఓటు తెలియదు, ప్రజా సమస్యల పైన పూర్తిగా అవగాహన లేదు, ఓ మైకు పట్టుకొని అనర్గళంగా మాట్లాడే శక్తి లేనోడు, అధికారులను భయపెట్టో భయాన్నో నయాన్నో ఒప్పించో మెప్పించో పని చేసించే విధానం ఆయన దగ్గర లేదు. ప్రణవ్ బాబుది ఇట్లున్నది. ఇక కౌశిక్ రెడ్డి అంటావా, ఆయన కేసీఆర్ ఇంట్లో పెంపుడు కుక్క. ఎందుకంటానంటే గత ఐదేండ్ల మొన్నటి ఎలక్షన్ రెండు సంవత్సరాల కింద నన్ను గెలిపించరు గెలిపించుకుంటారా చంపుకుంటారా అంటే మా మా హుజురాబాద్ ప్రజలు అయ్యో ఈ పిచ్చోడు పిల్లం పిల్లల్ని చంపుకుంటాడు కావచ్చు అని చెప్పేసి ఓట్లేసి గెలిపిస్తే ఇవాళ నువ్వు చేసిన పని ఏందా? హుజురాబాద్ తట్టెడు మట్టి పోయలే. బై ఎలక్షన్లల్లా ఈటల రాజేందర్ అన్న గెలిస్తే నువ్వేం చేసినావు రాజేంద్ర? అంబేద్కర్ చౌరస్తాకు వచ్చి రా నేను కూర్చుంటా కుర్చేసుకుని అన్నావు, మేము వచ్చినాం, నీ ముఖం ఏడమైందో మాకైతే కనిపించలే.
చెప్తే రాముడు.
కానీ నువ్వు గెలిచి రెండేళ్ళు అవుతుంది. అప్పుడున్న పరిస్థితులల్లా నువ్వు ఎమ్మెల్సీగా ఉండి ప్రభుత్వ విప్పునని చెప్పి అరాచకం హుజురాబాద్లో అరాచకం సృష్టించినావు.
రాజ్యం భూమి మీద ఆగలే అప్పుడు.
భూమి మీద ఆగలే, మొత్తం నీళ్ళ మీద నడిచినావు, ఆకాశం మీదకెళ్ళి చూసుకుంటావేనో. నీ వ్యవస్థనంతా ప్రజలు చూసిర్రు. అయినా నీ మాటలు భార్య బంగారం అటువంటి భార్య పిల్లల్ని చంపుకుంటావంటే నిన్ను గుర్తించి పోని అని ఓట్లెత్తయ్యల్లా తట్టెడు మట్టి హుజురాబాద్లో బొయ్యకపోగా ఏ సమస్య అన్నా మొన్నకి వరదల వానలు వచ్చి హుజురాబాద్లో వరదలు వచ్చి అంత అతలాకుతలం అయ్యి అంత గందరగోళ పరిస్థితులలో ఉంటాయి.
పోనీ అని ఊసిరు.
ఈయన వచ్చి ఫోటోలకు ఫోజులు ఇచ్చుకుంటా ఈ రీల్స్ చేసుకుంటా ఈయన చేసింది ఏమున్నదాడా?
రీల్స్ చేసుకుంటా
ఓ అధికారితో మాట్లాడినావా? ఆ ప్రజల ఏం సమస్య నువ్వు ఓ ఇప్పుడు పారబట్టేమన్నా మురికి మురికాలు వాళ్ళు ఎత్తిపోసినావా?
ఎత్తిపోసినవా?
నువ్వు ఎట్లా నాయకు? నువ్వు నువ్వేం నాలెడ్జ్ ఉన్న నాయకుని? ఏమున్నా సూప్ టాపులు షోలకు ప్రభుత్వానికి సంబంధం లేకుండా ఏమున్నా కేటీఆర్ హరీష్ అన్న కేటీఆర్ హరీష్ అన్న అని ఇటో చేత ఇటో చేత జోక్కుంటుండు.
జోకుడే
ఈ జోకుడు రాజకీయం తప్పితే ఆయన దగ్గర చేసే వ్యవస్థ లేదు. ప్రజలంటే ప్రజల గురించి ఆయనకు ఒక్క విషయం చెప్పమను, ఏం చెప్తాడా ఆయన?
కాదు కాదు, ఇప్పుడు ఆయనే ఆయనే మళ్ళీ గెలుస్తాడట, మళ్ళీ మినిస్టర్ అవుతాడట, బీఆర్ఎస్ పార్టీ వస్తుంది.
ఏమన్నా తట్టమోసినోడా? ఒడ్డు పట్టి పారే పారబట్టి ఒడ్డు ఎక్కినోడా? అన్న ఈ ప్రాంతంలో గత ఇరవై ఐదేళ్ళు ప్రజల కష్టాలు ప్రజల కష్ట సుఖాలలో పాలు పంచుకున్నాడు ఈటల రాజేందర్ అన్న. మేము అన్యాయంగా అన్యాయంగా మా చేతులను కాల్చుకున్నాం. ఇవాళ మా బతుకులు ఆగమవుతున్నాయి, ఈ రెండేళ్లలోనే మా బతుకులు ఆగమైనాయని చెప్పి హుజురాబాద్ ప్రజలంతా రాజేందర్ అన్న అత్తే శోకతప్త హృదయాలతో కన్నీరు పెట్టుకుంటారు రాజేందర్ అన్నను చూసి. ఇవాళ భార్య పాలిచ్చే బర్రెని ఇడిచిపెట్టి దున్నపోతుకు పాలు విండపోయినాం మేము అని చెప్పి మా చేతులను మేము కాల్చుకున్నాం అని చెప్పి తల్లడిల్లుతారు. ఒక్కొక్క ఒక్కొక్క మండలానికి పోతే ఒక్కొక్క కన్నీటి గాథలు ఏం ఏ ఎన్ని బాధలున్నాయన్న. ఆయనకేందన్నా టూప్ టాప్కి వస్తాడు, బండి వేసుకొని వస్తాడు, ఆడ ఈడ షోలు చేస్తాడు, ఏదో చేసి ఆటో ఇటో మొత్తం మీద పేపర్ల టీవీలలో అన్నిట్లలో కనిపించాలి, ఆ ఉన్నంత కాంట్రవర్సీ క్రియేట్ చేయాలి, టీవీలలో మనం కనిపించాలి.
కాంట్రవర్సీ కామెంట్స్ చేయాల
గిది ఆయన రాజకీయం.
కాక
నాకున్న రాజకీయ పరిజ్ఞానం కూడా ఆయనకు లేదు.
ప్రణవ్ను గట్ల అంటున్నావు, పాపం మంచోడే కదా వ్యక్తిగతంగా.
అంటే నీ మంచోడే అన్న. ఇప్పుడు నీకు ప్రజలకు కావాల్సింది మంచోడు కాదన్నా, ప్రజలకు సేవ చేసే గుణం ఉన్నోడు కావాలి మనకు. నీకు మంచితనం ఉన్నదే వాని ప్రజలకు ఇప్పుడు ప్రజలకు ఏం కావాలో నువ్వు చేయనప్పుడు నువ్వు ఎమ్మెల్యే పోటేసి చేసేం లాభం? నువ్వు నువ్వు మంచితనంతో నువ్వు ఏం ముళ్ళ కట్టుకున్నావు? ప్రజా కీర్తి ఏమైనా ఉన్నదా నీకు?
ప్రజలకు ఈ సమస్య ఉన్నది, యూరియా కొరుతున్నాయి, కలెక్టర్ మీటింగ్ పెట్టు, రివ్యూ మీటింగ్ పెట్టు, ఎంపీడీఓలు నీ వ్యవసాయ క్షేత్రాలకు సంబంధించిన అధికార ఉన్నతాధికారులతో రివ్యూ మీటింగ్లు పెట్టు, ఎందుకు యూరియా కొరత జరుగుతుంది?
ఉమ్, ఉమ్, ఉమ్,
సరే వేరే వేరే కాన్స్టిట్యున్సీలల్లో ఇంత ఉందా, మరి మన కాన్స్టిట్యున్సీలో ఎందుకు ఇంత ఇబ్బందులు జరుగుతున్నాయి, ఇలా చెప్పులే సొసైటీల ముందు స్వాగతంతో ఎందుకైనా అని చెప్పి నువ్వు రివ్యూ మీటింగ్లు పెట్టు.
ఆ, ఉమ్, అవునవును అవును
గది సా గది లేదనే కదా నేను, నువ్వు మంచోడు అయితే రైతు కడుపు నిండుతానే, రైతు రైతు బాధలు వానికే ఉన్నాయి, వాడు బువ్వలే తీయలేని పరిస్థితుల్లో ఉన్నాడు ఇలా.
అంతే. సమస్యను పరిష్కరించాలి.
దయచేసి ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు కానీ ప్రణవన్న కానీ దీని విషయంలో కొంత ప్రభుత్వం పైన ఒత్తిడి తెస్తారా, ప్రభుత్వాన్ని దయామని బతిమాలో భామాలో ఇప్పటికైనా రైతులకు యూరియా అందించే విధంగా మీరు అడుగులు సాగాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
Thank you.